అధ్యాయము పంతొమ్మిదవ వచనం అపోస్తుల కార్యము.
అయితే ప్రభుదూత రాత్రివేళ ఆ చెరసాల తలుపులు తీసి
అయితే ప్రభుదూత రాత్రి వేళ ఆ చెరసాల తలుపులు తీసి వారు వెలుపలకు తీసుకొచ్చి, మీరు వెళ్ళి దేవాలయంలో నిలబడి
వారిని వెలుపలకు తీసుకొని వచ్చి, మీరు వెళ్ళి దేవాలయంలో నిలబడి ఈ జీవమును గూర్చిన మాటలన్నీయు
సజీవుడను గూర్చిన మాటలన్నీ
ఈ జీవమును గూర్చిన మాటలన్నీయు
ఈ జీవమును గూర్చిన మాటలన్నీ ప్రజలతో చెప్పుడని వారితో అనెను.
ప్రజలతో చెప్పుడని వారితో అనెను.
చాలు ప్రియులైనటువంటి దేవుని బిడ్డారా, దేనిని గూర్చి చెప్పమంటూ ఉన్నాడు? జీవమును గూర్చి. ప్రియులైనటువంటి దేవుని బిడ్డారా, ఎవరు విడిపించుకొచ్చారు?
దూతలు.
గొప్ప దేవదూతల. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, రాత్రి వేళ ఆకాశము నుండి భూమి మీదకి దిగి వచ్చి చెరసాలలో ఉన్న వారిని విడిపించి, ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ఇదిగో ఈ జీవమును గూర్చి మీరు ప్రకటించుడి అని మాట్లాడుతూ ఉన్నది. దేవుని యొక్క వాక్యమును వింటూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యమునకు కట్టబడాలి. దేవుని యొక్క వాక్యము చేత ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, అనేకులు ప్రభావితమైపోయి దేవుని చిత్తమును నెరవేర్చు మనుషులమై ఉండాలని దైవ వాక్యము సెలవిస్తూ ఉన్నది. ప్రియా దేవుని బిడ్డలారా, నీవు నేను ప్రియా దేవుని బిడ్డలారా ఏ రకముగా నడుస్తూ